సుధీర్ ఎంగేజ్మెంట్ పై మండిపడుతున్న సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ అక్క ఇలా మండిపడుతుందని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎవరైనా సరే ప్రేమించేది ఎందుకు? ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవడానికే. కానీ సుధీర్ ఇలాంటి బ్యాడ్ నిర్ణయం తీసుకుంటాడని, చెడు నిర్ణయం తీసుకుంటాడని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సుధీర్కి ఎంగేజ్మెంట్ అని చెప్పి ఎవరికి కూడా తెలియకుండా సడన్ సర్ప్రైజ్ ఇవ్వడంతో అందరూ కూడా షాక్ అయిపోయారు. అందులో ముఖ్యంగా సుధీర్ అక్క మాట్లాడిన మాటలు వింటే మాత్రం షాక్ అవ్వాల్సిందే. సుధీర్, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? రష్మిని మనసులో ఉంచుకుని వేరెవరితో ఎలా బాగుంటానని అనుకుంటున్నావు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. సుధీర్ మన రష్మిని మన ఇంటికి తీసుకుని వచ్చావు, ఎన్నోసార్లు మాట్లాడాం, మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారన్న విషయం మాకు తెలిసినప్పటికీ కూడా ఇద్దరం ఏం మాట్లాడలేదు. అయినా రష్మి నీవంటే చాలా ఇష్టపడుతుంది, రష్మి అంటే కూడా నీకు చాలా ఇష్టం. అలాంటి నీవు వేరే అమ్మాయితో ఎలా సుఖంగా ఉండగలవు? ఇలా చేయడం అయితే కరెక్ట్ కాదు. రేపు రష్మి వచ్చి అడిగితే సమాధానం ఏం చెప్పాలి మేము అంటూ కూడా సుధీర్ అక్క సుధీర్పై మండిపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.